హాయ్ హలో వెల్కమ్ టు మీ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎలా ఉందో చూడండి ఇటు శాసనసభ స్పీకర్గా అటు కౌన్సిలర్ లో చైర్మన్ గా సభాపతులుగా ఇద్దరు ప్రభుత్వాన్ని చెంప మీద కొట్టినట్టే మాట్లాడారు కదా ఉప ముఖ్యమంత్రిని ముఖం పట్టుకొని మీరు చెప్పినవి అన్ని అబద్ధాలే ఏవి నిజాలు జరగట్లేదని చెప్పారు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే పట్టించుకోట్లేదు హాస్పిటల్లో డాక్టర్లు లేరు విద్యా వ్యవస్థ నిర్వర్యారం అయిపోయిందని సభాపతులే చెబుతున్నారని అన్నారు ఎమ్మెల్యే కేపి వివేకానంద ఈ రోజు సాక్షాత్తు సభాపతులు స్పీకర్ గారు కౌన్సిల్ చైర్మన్ గారు ముట్టగా లేస్తారు కదా ప్రభుత్వాన్ని ముఖం పట్టుకొని చైర్మన్ శాసన మండలి చైర్మన్ గారు అయితే గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి గారు ముఖం పెట్టుకొని మీరు అన్ని అన్ని చెప్పే ఉత్తుంది ప్రభుత్వానికి అసలు చట్టం ప్రకారం మీరు చెప్పేదాని ప్రకారం ఏంటంటే మీరే ట్రాన్స్ఫర్ అని తెచ్చి దిమ్మ మీద పెట్టి పోవాల్సినటువంటి అవసరం ఉంది కాలిపోతే కూడా ఫోన్ చేస్తే మీరే వచ్చి ట్రాన్స్ఫర్ తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్ఫర్ పెట్టాలి కానీ ప్రాక్టికల్ గా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ జరగడం లేదు ఇది వాస్తవం నేనే ప్రతిసారి ఊరికి పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నేను ఎస్సీకి ఫోన్ చేసి అయ్య బడ్డి బట్టి అనే విషయాన్ని నేనే చెప్తున్నాను ఇంకా మధ్యలో సాక్ష్యం కూడా కాదు నేనే స్వయంగా ఫోన్ చేసి ఎస్సీకి మన సబ్స్టేషన్ కి సంబంధించినటువంటి ఏఈకి ఎక్కడో ఒక దగ్గర మధ్యలో పొలాలల్లో ఉన్నటువంటి వాటిని తీయడం పెట్టడం అది ఓన్లీ వ్యవసాయం చేయనటువంటి సమ్మర్ సీజన్లో తీసి పెట్టేదానికి అవకాశం ఉంది గతంలో కూడా ఒకసారి పెద్ద మ్యాస్యూ వీటి మీద ఒక అది కూడా తీసుకున్నారు కాబట్టి అటువంటిది ఏదైనా తీసుకోండి కానీ ఇంత నేను చెప్పినంత స్మూత్ గా గ్రౌండ్ లెవెల్ లేదు ఇది వాస్తవం ఇక్కడ స్పీకర్ గారు ఓపెన్ గా రెవెన్యూ మినిస్టర్ గారి క్లాస్ తీసుకున్నాడు సభలో ఉన్న సభ్యులందరూ అడగాలనుకుంటున్నారు గౌరవ మంత్రి గారికి నేను సూచన సూచన చేయడం ఏమనగా ఈ సభ తర్వాత వన్ వీక్ లో టెన్ డేస్ లో ఈ గౌరవ సభ్యులను అందరిని పిలిచి ఇది అందరికీ సమస్య ఉన్నది కాబట్టి వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ నా నియోజకవర్గంలో కూడా డబల్ బెడ్రూమ్ల డబల్ బెడ్రూమ్ల సమస్య ఉన్నది నైన్టీ పర్సెంట్ పూర్తి అయినాయి టెన్ పర్సెంటే ఉన్నది అవి అయిపోతే దాన్ని వాడుకలోపటి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మీకు ఇచ్చిన సూచనను తప్పకుండా పాటించి జవాబు ఇవ్వవలసిందిగా కోరుతుంది అందరు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారు ఈ శాసనసభ తర్వాత మళ్ళీ నువ్వు టైం ఇవ్వాలి అందరికి మీటింగ్ పెట్టాలని చెప్పినాడు పనులు ఎక్కడ జరగట్లేదు ఇందులో మీరు ఎక్కడ పని జరగట్లేవు పోంగిరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు అంటే అనుకున్నా సరే అండే ఎక్కువ చంప మీకే గట్టి కొండ మాట అది స్పీకర్ గారు ఇటు చైర్మన్ గారు అంటే ప్రభుత్వం పనితీరు ఏ రకంగా ఉందని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా నేను ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉందని చెప్పి ఉన్నాం